బాల యేసుక్రీస్తు ప్యారిస్ ప్రీస్ట్ సెయింట్ మేరీ చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ప్యారిస్ ప్రీస్ట్ చర్చ్ పాస్టర్ ఎన్నారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కరుణామయుడు యేసుక్రీస్తు బోధనలు జీవితం ప్రతి ఒక్కరికి అనుసరణీయమని, ప్రపంచవ్యాప్తంగా అతి పెద్ద పండుగ క్రిస్మస్ అన్నారు. విశ్వశాంతి దూత దేవుని కుమారుడు భూమి మీద అడుగుపెట్టిన శుభదినం అన్నారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పరమత సహనం, దైవ చింతన అలవాటు చేసుకోవాలని కోరారు. క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సుబేదారి Parish priest Saint Mary church pastor Ennareddy Christmas శుభాకాంక్షలు తెలియజేశారు.
పండుగ సందర్భంగా ట్రై సిటీ వారందరికీ కూడా మా సెయింట్ మేరీస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ పండుగ ముఖ్య ఉద్దేశం, ఈ సృష్టిని చేసినప్పుడు దేవుడు మానవుని చేసి ఒక అతి శ్రేష్టమైనటువంటి పరిస్థితుల్లో సృష్టించాడు. కానీ మానవుడు దేవుని ధిక్కరించి దేవుని వ్యతిరేకంగా పాపం చేయడం వలన తన ప్రేమకు లోచుకోలేకపోయాడు. అలా ప్రేమను కోల్పోయినటువంటి మానవుని తిరిగి తన ప్రేమను పంచుకోవడానికి తన కుమారుడు క్రీస్తు భగవానుని మనిషి రూపంలో ఈ లోకంలో పుట్టించడానికి తలంచాడు. ఆ ప్రేమ పుట్టిన వేలే ఈ క్రిస్మస్ పండుగ. కోల్పోయినటువంటి ప్రేమను తిరిగి క్రీస్తు మనుష్యావతారం ద్వారా, మనుషుడిగా పుట్టడం ద్వారా తిరిగి మానవుని తనతో సఖ్యపరుచుకొని ఆ ప్రేమలో ఐక్యం చేసుకుంటున్న పండుగ క్రిస్మస్. రెండవది, Christmas is a offering. Christmas means as offering. దేవునికి సమర్పణ చేసుకోవడం. ఏ సమర్పణ చేసుకోవాలి? గొల్లలు ఏ విధంగా అయితే నిర్మలమైనటువంటి మనసులతో పశువులతో ఉన్నటువంటి పసిబాలుని చూసి వెళ్ళి ఆరాధించారో, మనం కూడా, మనిషి కూడా అదేవిధంగా మన కోసం జన్మించినటువంటి క్రీస్తు ముందు సాష్టాంగపడి మనల్ని మనం సంపూర్ణంగా సమర్పించుకోవాలి. ముగ్గురు రాజులు కూడా తూర్పు దిక్కు నుండి పసిబాలుని వెతుక్కుంటూ వచ్చి సాంబ్రాణి పరిమళ ద్రవ్యము అర్పించి తమ్ము తాము సంపూర్ణంగా సమర్పించుకున్నారు. అదేవిధంగా ఈరోజు మనం కూడా ప్రభుకి మన కుటుంబంతో సహా సంపూర్ణంగా సమర్పించుకొని ఆ బాలయేసు యొక్క దీవెనలు సంపూర్ణంగా పొందడానికి ప్రయత్నం చేయాలి. ఇక Christmas is a time of correction.
ఏమి మనల్ని మనం సవరించుకోవడం, సరి చేసుకోవడం క్రిస్మస్ అంటే ఏమి సరి చేసుకోవాలి? మనలో ఉన్నటువంటి అహంభావాన్ని, అహంకారాన్ని తొలగించుకొని మరియ తల్లిలాగా ఇదిగో నేను ప్రభు దాసురాలను అని చెప్పి ఏ విధంగా విధేయించిందో, దీనత్వాన్ని ప్రదర్శించిందో అలాంటి దీనత్వాన్ని మనం కూడా ప్రదర్శించాలి. అహంభావం మనలో అహంకారం ఉన్నంతసేపు మనం దేవుణ్ణి కనుగొనలేము. కాబట్టి అది తీసివేస్తేనే మనం దేవుణ్ణి కనుగొనగలుగుతాం, దేవుణ్ణి దర్శించగలుగుతాం. ఇక ఈ క్రిస్మస్ రోజున ఎదుటివానికి ఎలాంటి బహుమతులు ఇవ్వాలి? కేవలం వస్తు రూపంలోనో ఇంకే రూపంలోనో బహుమతులు ఇవ్వడం కాదు. శత్రువులకు నీ క్షమాపణ ఇవ్వాలి. నిన్ను ద్వేషించే వారికి, అవమానించే వారికి నీ సహనాన్ని గిఫ్ట్గా ఇవ్వాలి. నిన్ను దూషించే వారికి, నిన్ను ఏమైనా చేసేవారికి నీ యొక్క ప్రార్థనా సహాయాన్ని అందించాలి. నీవు శత్రువు అనుకునే ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించేటువంటి గొప్ప బహుమతిని వారికి ఇవ్వగలగాలి. అదే అప్పుడే నిజమైనటువంటి క్రిస్మస్. కాకపోతే ఈ ఆడంబరాలు, లైటింగ్లు, ఈ పై పై మెరుగులతోనే క్రిస్మస్ అంటే దానికి వస్తున్న రామచిలుక పోతున్న రామచిలుక లాగానే ప్రతి సంవత్సరం ఉంటుంది కనుక.